Welcome to MANA T V news. Yemmiganur ప్రభుత్వ ఆసుపత్రి గురించి మాజీ ఎంపీ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక నిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం సరికాదని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఫేక్ ప్రచారాలకు కేరా వైఎస్ఆర్సీపీ అని, కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి మంచికి తప్పుడు ప్రచారం చేయడమే లక్ష్యంగా పనిపెట్టుకుందన్నారు బుట్టా రేణుక. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు సరిగ్గా లేరని, పరికరాలు సక్రమంగా లేవనడం వడ్డూరంగా ఉందన్నారు. నాబార్డ్ నిధుల కింద టీడీపీ హయాంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి మంజూరు చేశారని, కానీ వైసీపీ అధీనంలో ఎందుకు పూర్తి చేయలేకపోయారని సూటిగా ప్రశ్నించారు. అలాగే కూటమి ప్రభుత్వ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ తొంభై శాతం మేర అమలు చేసిందని విజయోత్సవ సభ దిగ్విజయంగా చేశామన్నారు. మంత్రి నారా లోకేష్ సభకు హాజరు కాకుండా నేపాల్లో చిక్కుకున్న తెలుగువాడి కోసం సురక్షితంగా మన ప్రాంతానికి తీసుకురావడానికి చేసిన కృషి ఫలితంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు చెప్పారు.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని, ఈరోజు విద్యాశాఖ మంత్రులుగా నారా లోకేష్ బాబు గారిని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క కూటమి ఏ హామీలైతే ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కేవలం పదహైదు నుంచి పదహారు నెలల లోపు తొంభై శాతం హామీలు అమలు చేసి ఒక గొప్ప విజయోత్సవ సభను రాజమండ్రిలో హామీలు ఇచ్చి రాయలసీమ గడ్డ మీద పూర్తి చేసి ఒక విజయోత్సవ సభ జరిపితే చూశారు ఎన్ని లక్షల మంది ఆ యొక్క సభని విజయం చేకూర్చారు. ఈరోజు మరొక్కసారి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఎలక్షన్ల ముందు కూటమి అభ్యర్థిగా జయనాగేశ్వరరెడ్డిని ఇక్కడ ఉన్నటువంటి జనసేన, అదేవిధంగా బీజేపీ, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా గెలిపించి ఎమ్మెల్యే చేసినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, దీంట్లో భాగంగా మీరు చూస్తే సూపర్ సిక్స్ హామీలు మొట్టమొదటి ఉన్నటువంటి తల్లికి వందనం కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, దీపం పథకం కింద ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, ఇలా చెప్పుకుంటూ మెగా డిఎస్సితో యువగళ రథసారథి నారా లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి, ఈ హామీలన్నీ నెరవేర్చిన తీరును కూడా స్పష్టంగా అనంతపురం జిల్లా వేదికగా మా అధినేతలు పవన్ కళ్యాణ్ గారు, ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కానీ, కార్యకర్తల్లో కానీ, నాయకుల్లో కానీ, ఉన్నటువంటి మహిళల్లో కానీ ముఖ్యంగా ఉన్నటువంటి ఉత్సాహం కళ్ళారా చూశాను. నారా లోకేష్ బాబు గారు ఆ సభకు రాకపోవడం ఒక లోటుగా ఉన్నా, కానీ వారు ఎందుకు రాలేదనే ఒక కారణం చూస్తే మీరు నిన్ననే చెప్పాను నేను, ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా, ఒక మంచి ప్రభుత్వంగా తెలుగువాడికి ఎక్కడైనా కష్టం వస్తే ప్రతి ఒక్కరి దగ్గరికి పోయేటువంటి ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి పార్టీలు కావచ్చు, ఒక బాధ్యతతో నిన్న నారా లోకేష్ బాబు గారు నేపాల్లో జరిగినటువంటి ఏదైతే దుర్ఘటన ఉందో అక్కడ ఉన్నటువంటి గొడవల కారణంగా మన తెలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఆ యొక్క ఆర్టీజీఎస్ ద్వారా ప్రతి ఒక్కరిని సంప్రదించి మన ప్రాంతాలకు మన తెలుగు వారిని దాదాపు రెండు వందల పైచిలుకున్నటువంటి వ్యక్తుల్ని సురక్షితంగా ఈరోజు వారిని చేర్చేటువంటి కార్యక్రమంలో నిమగ్నమై వారు ఆ సభకు రాకపోయినా ఒక గొప్ప కార్యక్రమం ద్వారా ఈరోజు మన తెలుగు వారికి ఎక్కడ కష్టం వచ్చినా మళ్ళీ తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు అండగా ఉంటాయని చెప్పి నిరూపించడం జరిగింది. వారికి ముఖ్యంగా ఎందుకంటే కర్నూలు జిల్లా నుంచి కూడా ఆ యొక్క నేపాల్లో చిక్కుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ప్రత్యేక ధన్యవాదాలు నారా లోకేష్ బాబు గారికి మరొక్కసారి మా యొక్క ఎన్డీఏ పార్టీలు ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో మీరు ఏదైతే అభివృద్ధి యజ్ఞం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా జరుగుతున్నటువంటి దీంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమ, సంక్షేమ కార్యక్రమాలు అడ్డు తొలగు తగులుతూ ఒక రాక్షస ఆనందం పొందేటువంటి ప్రతిపక్షం ఉండడం కూడా దురదృష్టకరం. ఎందుకు చెప్తున్నాం ఈ మాట అంటే, కేవలం ఈరోజు ఈ హామీలన్నీ అమలు పరుస్తూ రాష్ట్ర ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు, ప్రతి వర్గం సంతోషంగా ఉందని జీర్ణించుకొని జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారం చేసే దాంట్లో నిమగ్నమైంది ప్రతిపక్ష పార్టీ. ఈరోజు ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్తారు, అసలు రైతులకు పూర్తి తీవ్రమైన కష్టాల్లో రైతులు ఉన్నారని చెప్పి మాట్లాడతారు. నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది, ఇదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఇక్కడ మా మూడు మండల నాయకులు, మూడు మండల నాయకుల దగ్గర నుంచి గోనెగండ్ల, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు పట్టణం, అదే జనసేన, అదే రకంగా బీజేపీ నాయకులు కార్యకర్తలు అందున్నాం ఈ ప్రెస్ మీట్లో. మాకందరికీ తెలుసు, మా ప్రాంతంలో గత సంవత్సరంలో వారు అధికారంలో ఉన్న రోజున ఉల్లి రైతులు ఉల్లిగడ్డలు ఏదైతే రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపుతా ఉంటే కనీసం పలకరించిన దాఖలాలు లేవు. ఈరోజు నీతులు మాట్లాడుతున్నారు, దయ్యాలు వేదాలు వల్లించినట్లు వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి మద్దతు ధర ప్రకటించి పన్నెండు వందలు, ఆ పన్నెండు వందలు ఈరోజు రైతులకు అండగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటే, అసలు ఏ రోజు పలకనటువంటి మీరు తప్పుడు ప్రచారం చేస్తారు మీరు. ఆ రోజు గుర్తుందో లేదో మీకు, మీకు అందరికీ పాత్రికేయ మిత్రులు తెలుసు, రోడ్ల మీద పోసి గొర్రెలు మేపోయే పరిస్థితి. కనీసం ఆ రోజు ఉన్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడు కావచ్చు, మంత్రులు కావచ్చు, స్వయంగా ముఖ్యమంత్రి గారే కావచ్చు, ఒక్క రోజు ఆ ఉల్లి రైతుకు మంచి చేయాలని ఆలోచన చేసిన దాఖలాలు లేవు. ఒకటి. రెండోది, ఇంకొక దురదృష్టం ఏమంటే, ఫేక్ అనే పదానికి డిక్షనరీలో ఎవరన్నా ఎతికితే ఇప్పుడు ఎక్కడ పోయినా గూగుల్లో కొట్టినా కూడా జగన్ పేరు వస్తుంది, జగన్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని వస్తుంది. అసలు ఫేక్ అనే మీనింగ్ అంటే వైఎస్ఆర్ పార్టీ. మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఇంతకుముందు వేరే వచ్చేది, ఇప్పుడు ఫేక్ అనగానే ఆటోమేటిక్ వైఎస్ఆర్ పార్టీ పేరు వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఓ రెండు మూడు ఉదాహరణలు చెప్తాను మీకు. మొట్టమొదటి ఉదాహరణ మనం చూశారు రైతుల గురించి. రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఫోన్లు చేసి పురుగుల మందులో పురుగుల మందు తాగి ఆ డబ్బాలో విషం పోసుకొని తాగారు ప్రభుత్వ చర్యల వల్ల అని చెబితే, పాపం తీరా చూస్తే అక్కడికి పోయి చూస్తే ఆ పురుగుల మందు డబ్బాలు ఉండేది విషం కాదు, మందు, తాగే మందు. ఆ మందు తాగి జల్సాగా అక్కడ పడుకొని ఒక ఫేక్ ప్రచారం చేసుకుంటూ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే దాంతో దొరికిపోయినారు. అంతకుముందు చూస్తేనేమో ఒక ఆయన వికలాంగుడు అని చెప్పి దిట్టంగా ఉండి చేతులన్నీ బలంగా ఉంటే వెనకలు పెట్టుకుని నాకు వికలాంగుడు అని చెప్పి పెన్షన్ల కోసం అని అక్కడ దొరికిపోయినారు. నిన్న అది చూపిస్తూ చెప్తున్నాడు ఆయన, మెడికల్ కాలేజ్ స్వయంగా ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన వీడియో చూపిస్తూ మెడికల్ కాలేజీలన్నీ అద్భుతంగా పూర్తయినాయని చెప్తాడు. మా ఆదోని ఇక్కడే ఉంది, మా పక్కనే ఉంది, మీరందరూ చూశారు కాలేజీ ఏ స్థాయిలో ఉంది, ఏ రకంగా ఉంది, ఎట్లా ఉంది అని చెప్పి. ఇట్లా కేవలము తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ, రెండవ ఇక్కడ ఒక చిన్న స్ట్రాటజీ కూడా ఉంది వీళ్ళది. నేను బాగా గమనిస్తుంటే చూస్తే మీరు స్థానిక ఎమ్మిగనూరులో కావచ్చు, రాష్ట్రంలో కూడా కావచ్చు, ఏదైతే ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం ముందుగానే చేస్తుంది, చర్యలు తీసుకుంటారనగానే దానికంటే ముందుగానే వీళ్ళు ఏదో పోరాటం చేసినట్టు ముందరకొచ్చి ప్రజల్లో మా పోరాటం వల్ల ఇదంతా వచ్చిందని చూపించుకోవడానికి ప్రయత్నం అనేది చాలా బ్రహ్మాండంగా ఆర్టిస్టిక్గా చేసేటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఏదైతే వైసీపీ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మొన్న వారు హాస్పిటల్ పోయారు. హాస్పిటల్కి పోయిన తర్వాత నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నోసార్లు నేను విజ్ఞప్తి చేశాను, ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడాలా, మీ ఇమేజ్ పెంచుకోవడానికి ఎమ్మిగనూరు ఇమేజ్ని డ్యామేజ్ చేయొద్దండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, విజ్ఞప్తి చేసి చెప్పాను, మీ ఇమేజ్ని పెంచుకోవడానికి ఎమ్మిగనూరు హాస్పిటల్ కావచ్చు, ఎమ్మిగనూరు ప్రాంత ఇమేజ్ని డ్యామేజ్ చేయొద్దండి. కారణం, వారు రేణుకమ్మ గారు మాట్లాడుతూ హాస్పిటల్లో వారు చెప్పడం జరిగింది. ఏమంటే ఇక్కడ చూస్తే వారి మాటలు, మదరు బేబీకి సంబంధించినటువంటి నియోనేటల్కి సంబంధించిన దాంట్లో కేర్ లేదు. రెండోది వంద బెడ్లు ఎక్కడా లేవు. అదేవిధంగా కాంపౌండ్ వాల్ లేదు. అదేవిధంగా ఇక్కడ రోగాలని ఈ ఆసుపత్రికి వస్తే తెచ్చుకుంటారు తప్ప రోగాలనేది నయమయ్యే పరిస్థితి హాస్పిటల్లో లేవు. అదేవిధంగా ఇక్కడ ఫర్నిచర్లు లేవు, ఎక్విప్మెంట్ లేదు, ఇన్వెస్టిగేషన్లు జరగడం లేదు, అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ ఈ పదాలన్నీ వారు మాట్లాడమే మీకు అన్నీ నేను చెప్తున్నది. మొట్ట ఒక్కొక్క దానికి సమాధానం చెప్పాలా? మొట్టమొదటిగా చరిత్ర, నాబార్డు నిధుల కింద ఆ హాస్పిటల్ని శాంక్షన్ చేసింది మా ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు. దాని ఉద్దేశం ఏంటి? యాభై పడకలు గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అప్పుడు శాంక్షన్ చేస్తే, మళ్ళీ నేను ప్రత్యేకంగా వంద బెడ్లు చేసి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు హాస్పిటల్లో ఉన్నటువంటి పోస్టులతో పాటు అన్నీ పెంచాలి, రోగులకు బ్రహ్మాండమైనటువంటి వైద్యం అందించేటువంటి శక్తిని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలని ఆ రోజు శాంక్షన్ చేశాను. మరి చేసినటువంటి దాంట్లో మా ప్రభుత్వం పోయిన వెంటనే ఐదేళ్లు మీరే ఉన్నారు. గమ్మత్ ఏమంటే దాని వాల్యూ పెంచుకొని మళ్ళా మీరు దాన్ని కొనసాగించారు. ఇది ఏదైనా ఒక ప్రాజెక్టు వైసీపీ హయాంలో కొనసాగించబడిందంటే ఒకటే ఒక ప్రాజెక్ట్ ఏంటంటే హాస్పిటల్. అన్నీ బంద్ చేశారు మీరు. మేము శాంక్షన్ చేసిన అన్ని ప్రాజెక్టులు బంద్ చేసి ఈ హాస్పిటల్ ఒకటి కొనసాగించారు. పోనీ కొనసాగించిన దాంట్లో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న మీరు అడుగుతున్నారు, ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు, ఓపీ పేషెంట్స్కి షెడ్ లేదు, బయట వానకు ఎండకు ఏ రకంగానే. మరి అదే రకంగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో కనీస ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఓపీ రూము కూడా ఎగరగొట్టి ఐదు సంవత్సరాల్లో ఆ ఓపీ రూమ్ కూడా లేకపోతే నేనే మన ఎమ్మెల్యేగా శాసనసభలో మాట్లాడి ఆ ఓపీ రూమ్ కూడా పెట్టించాలని చెప్పింది ఇదే జయనాగేశ్వర రెడ్డి, ఇదే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ద్వారా ఆ యొక్క ఓపీ రూమ్ లేదనే సంగతి బయటపడింది. అది ఎవరు తప్పు? మీ ప్రభుత్వంలో మేము ఆ రోజు తెచ్చిన ఒక ఈ హాస్పిటల్ని కేవలము డబ్బులు పెంచుకొని మరి ఏం మాయ జరిగిందో ఏం అవినీతి జరిగిందో మాయ రూముల్ని మింగేశారు. మరి ఎవరు తప్పది? అది మేము సరిదిద్దుతున్నాం ఇప్పుడు. రెండు, మీరు మాట్లాడుతూ చెప్తారు హెచ్డిఎస్ మీటింగ్ జరిగింది. మన హెచ్డిఎస్ మీటింగ్లో మేము నేను ఎమ్మెల్యేగా అందరినీ స్టాఫ్ అంతా కూర్చోబెట్టుకొని అక్కడ జరుగుతున్నటువంటి మొత్తం చర్చ అంతా ఏ రకంగా మిస్మేనేజ్మెంట్ ఏదైతే ఈరోజు డెలివరీ హాస్పిటల్ చేశారు మీరు, ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇటు ఎక్విప్మెంట్ కానీ ఇది ఓటీ కానీ. ఎందుకంటే సబ్జెక్ట్ తెలుసుకుని మాట్లాడాలి. ఎందుకంటున్నా ఈ మాట నేనంటే, ఒక డాక్టర్గా నేను ఆ రోజు హాస్పిటల్లో పోయినప్పుడు క్లియర్ కట్గా మన పాత బిల్డింగ్ నుంచి కొత్త బిల్డింగ్కు మార్చేటువంటి ప్రక్రియలో ఆపరేషన్ థియేటర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఫ్యూమిగేషన్ చేయాలి.
ఫ్యూమిగేషన్ చేయాలంటే అది ఒక ప్రాసెస్. ఆ ప్రాసెస్లో రోగులు ఇబ్బంది పడకూడదని చెప్పి దాన్ని కార్యాచరణ ప్రకారంగా కొద్దిగా ఈ ఓటీలు తయారయ్యేంత వరకు పేషెంట్లను చూడమంటే కుదరదు కదా. దానికోసం ప్రత్యేకంగా కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా ఓల్డ్ బిల్డింగ్ నుంచి న్యూ బిల్డింగ్కి ట్రాన్స్ఫర్ అయ్యే దాంట్లో కొద్దిగా సమయం తీసుకొని ఒక నెల లోపల ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్ వేలో చేయాలని చెప్పి ఆ యొక్క కార్యక్రమాలన్నీ ఒక కార్యాచరణ పెట్టి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే నేనే చెప్తున్నా, మీరు చెప్పినటువంటి ఏదైతే బెడ్స్ ఉన్నాయో ఆ బెడ్స్ ఆటోమేటిక్గా ముప్పై బెడ్లు షార్టేజ్ ఉన్నాయి. ఇది ఫర్నిచర్తో పాటు ఎక్విప్మెంట్తో పాటు ఎవరు ఇయ్యాలా? మేము ఆ రోజు శాంక్షన్ చేసుకొచ్చినట్టు హాస్పిటల్లో ఏదైతే ఉన్నటువంటి మీరు కొనసాగించినటువంటి ఈ ప్రాజెక్టులో డబ్బులు పెంచుకొని ఈ ఈ యొక్క ఇవ్వాల్సినటువంటి ఏది ఇవ్వకుండా కాంట్రాక్టర్ దగ్గర నుంచి మీరు మొన్న డెలివరీ చేసిన హాస్పిటల్లో మీరు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది ఎవరి పాపము? ఇది మీ పాపం కదా? వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉన్నప్పుడు జరిగింది కదా. ఇప్పుడు మళ్ళీ మేమేం చేస్తున్నాం, ఆ హెచ్డిఎస్ మీటింగ్లో ఇవన్నీ ఏ లోటుపాట్లు ఉన్నాయో మీరు చేసిన పాపాన్ని కడగడానికి రేపు మళ్ళీ అసెంబ్లీకి పోయి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ హాస్పిటల్లో ఎక్కడ ఎక్విప్మెంట్ లేదు, ఎక్కడ ఓటీ యూటిలైజేషన్ కరెక్ట్గా లేదు, అదే రకంగా ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరైతే కొరత ఉన్నటువంటి డాక్టర్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి బెడ్ షార్టేజ్ కానీ ఎక్విప్మెంట్ కానీ అన్ని సక్రమంగా ఉండి కొత్త బిల్డింగు పాత బిల్డింగ్, ఆ పాత బిల్డింగ్ని కూడా ఏ రకంగా మనం రెనోవేట్ చేసి ఇంకా దాన్ని బాగా చేస్తూ కొత్త బిల్డింగ్ని మనం వాడుకలో తేవడానికి పేషెంట్లకు ఇబ్బంది కలగదు. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాలి రేణుకమ్మ గారు, అది హాస్పిటల్, అదేమి ఒక బిల్డింగ్ కాదు. పేషెంట్ అనేది నిర్విరామంగా ఏదైనా కానీ ఎమర్జెన్సీగా వస్తుంటారు అక్కడికి. మరి అదేవిధంగా ఈ సమయంలో మీరు పోయి, నాకు ఆశ్చర్యం అనిపించింది, వారు పాపం కింద పడుకున్నటువంటి పేషెంట్ దగ్గర కింద కూర్చొని వారు మాట్లాడుతూ అడగడం జరిగింది ఒక మాట, మీకు బెడ్ లేదమ్మా, మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? అక్కడ ఎమర్జెన్సీగా వచ్చినటువంటి పరిస్థితిలో పేషెంట్ని మనం ఇబ్బంది పెట్టకుండా కనీస వైద్యం అందించాలంటే ఆ వైద్యం అందించేటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్న దానికి ఇప్పుడు కొత్త బిల్డింగ్లో బెడ్ లేదు కాబట్టి మీరు రావద్దు, పేషెంట్లు మీరు లోపలికి వచ్చి పలకరించాల్సిన అవసరం లేదని చెప్పడానికి సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అదే రకంగా మీరు చూస్తే ఇంకొక గమ్మత్తు, వారు అడుగుతూ ఒక ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడారు. ఏంటా ఇన్వెస్టిగేషన్? ఇన్వెస్టిగేషన్లో బ్లడ్ రిపోర్ట్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ ఎగ్జామినేషన్ లేదని, అది నెల నెల ప్యాకేజ్ కింద తీసుకున్న హెచ్బిఏవన్సి హెచ్బిఏవన్సి దానికి సంబంధించింది. అదే రోజు ఆ ఇన్వెస్టిగేషన్ ప్యాకేజ్ అయిపోయింది, మరుసటి రోజు తెచ్చుకున్నారు. అది ప్రతి రోజు ప్రతి నెల జరిగేటువంటి ఇన్వెస్టిగేషన్.
నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, కేవలం ఈరోజు హాస్పిటల్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా మీరు ప్రతిపక్షంగా ఏదైతే మీరు తప్పులు చేశారో ఆ తప్పులన్నీ మా మీద రుద్ది ఇక్కడ ఏదో ఫెయిల్యూర్ అవుతుంది. ఇప్పుడు మీరు చేసిన పాపానికి అడుగుతున్నాం, ఖచ్చితంగా అవన్నీ లేవు. హాస్పిటల్లో ఈ వంద బెడ్లలో ముప్పై బెడ్లు లేకపోవడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే జరగకపోవడానికి కారకులే మీరు. రేపు మళ్ళీ ఇవన్నీ సర్దిద్దుతున్నాం, ఖచ్చితంగా దాంట్లో అనుమానం లేదు. రేపు అన్ని దాని ప్లానింగ్ జరుగుతూ ఉంది. ఏ రకమైనటువంటి ఎక్విప్మెంట్ కావాలా, ఏ డాక్టర్ కావాలా, ఎమర్జెన్సీ. ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే వారు చాలా అమాయకంగా, మరి ఎవరు ఫీడింగ్ ఇస్తారో వారికి తెలియదు, కానీ క్రిటికల్ కేర్ యూనిట్ గురించి మాట్లాడతారు. ఏ అసలు మీకు క్రిటికల్ కేర్ యూనిట్ అంటే ఏంటో తెలుసా? ఎందుకు ఇస్తారో తెలుసా? ఎప్పుడు ఇస్తారో తెలుసా? నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మొన్న ప్రత్యేకంగా క్రిటికల్ కేర్ యూనిట్ మా ఎమ్మిగనూరు కావాలని చెప్పి శాసనసభ సాక్షిగా ఎమ్మిగనూరుకు మాట్లాడడం జరిగింది. దాని రూల్స్ ఏంటి? నేషనల్ హైవే ఉండాలా, నేషనల్ హైవే ఉంటేనే క్రిటికల్ కేర్ యూనిట్ వస్తుంది. దానికి సంబంధించిన కొద్దిగా నామ్స్ ఏదైతే ఉంటాయో ఇంత మెజర్మెంట్ ల్యాండ్ ఉండాలా, ఇంత ఎమర్జెన్సీకి సంబంధించిన దాంట్లో ఈ రకంగా ఆ సెంట్రల్ గైడ్ లైన్స్ నుంచి మనకు శాంక్షన్ చేయబడుతుంది. దానికి సంబంధించినటువంటి దానికి ఇంకా మనకు దానికి ఏదైతే ఉందో ఎమ్మిగనూరుకు హైవే లేనందువల్ల అది ప్రతిపాదన పెట్టడానికి కుదరదంటే నేషనల్ హైవే అప్గ్రేడేషన్ కింద పెట్టి మాకు క్రిటికల్ కేర్ యూనిట్ కావాలి, ఎందుకంటే ఇది సిహెచ్సి ఎమర్జెన్సీ ఇబ్బంది ఉంటుందని చెప్పి నేను మాట్లాడి నేను పెట్టడం జరిగింది. డెంగ్యూ పేషెంట్ ఏదైనా ట్రేస్ అవుతే రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళని సర్వేలెన్స్ అందరినీ యాక్టివేట్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం. అంటే ఇది ఏదో జరిగిపోతుందని మున్సిపాలిటీలో పారిశుధ్య లోపం ఉంది, అసలు కామన్ సెన్స్ ఏదైనా ఉండాలా కొద్దిగా. హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి దాంట్లో హాస్పిటల్లో కమిషనర్ పాత్ర ఏముంటుంది? That is completely commissioner of health కింద వస్తుంది. అసలు కమిషనర్ ఆఫ్ హెల్త్ అదే రకంగా ఉన్నటువంటి డిసిహెచ్ ఏదైతే ఉన్నటువంటి ఏపీఎంఐడిసి కింద వచ్చేటువంటిది. ఇప్పుడు మీరు మాకు బాగా గుర్తు చేశారు, నేను కూడా మర్చిపోయింది. గతంలో శానిటేషన్ సిబ్బంది కానీ సెక్యూరిటీ సిబ్బంది కానీ సక్రమంగా హాస్పిటల్లో లేరు. వీళ్ళందరినీ పెట్టింది ఎవరు? మీ హయాంలో పెట్టిన వాళ్ళే. రేపు ఖచ్చితంగా మీరు చెప్పారు కాబట్టి తీసేస్తాం. మేము కూడా, నాకు కూడా కొంచెం మెలకువ చేశారు మీరు. అందరినీ తీసేసి ఎవరైతే ఉన్నారో సమర్థత కరెక్ట్గా ఉన్న వాళ్ళందరినీ పెట్టి రేపు మీరు హాస్పిటల్కి చెడ్డ పేరు తెచ్చేటువంటి టీంనంతా పెట్టిన మీరు మీ పార్టీ నాయకులు వాళ్ళని కూడా అందరినీ తొలగించి ప్రక్షాళన చేస్తాం. మీరు చెప్పే సలహాలో ఇటువంటి ఒక మంచి సలహా ఇచ్చారు. ఏదైతే మాకున్నటువంటి శానిటేషన్ కానీ అదే రకంగా సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో కానీ సక్రమంగా లేరని వాళ్ళందరూ నేను విచారణ చేస్తే మీ హయాంలో పెట్టిన వాళ్ళని తెలిసింది. అందరినీ తొలగించడం జరుగుతుంది. కరెక్ట్గా ఎవరైతే పని చేస్తారో క్యాలిబర్ ఉన్నటువంటి వాళ్ళని పెడతాం. ఈ ఫేక్ పార్టీలు అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పిల్లి మొగ్గలేసినా రాష్ట్రంలో మా ఐక్యత, మా అధినాయకుడు నిన్న వేదిక అనంతపురం జిల్లా వేదికగా ఇచ్చినటువంటి ఒక సందేశం ఏదైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఐక్యత, మీరు ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా, ఎన్ని టక్కుటమారి విద్యలు ఉపయోగించినా, ఎన్ని డ్రామాలు ఆడినా, మా పార్టీల్లో విభేదాలు సృష్టించాలని మీరు చేసే ప్రయత్నాలు, సోషల్ మీడియా ద్వారా మీరు చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా దేనికి ఏ దానికి కనీసం మా యొక్క ఆలోచనను కూడా మార్చవు. ఉక్కు సంకల్పంతో ముందుకు పోతాం. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తిరుగులేని విధంగా రానున్నటువంటి ఇరవై ఐదేళ్లు తిరుగులేని విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి, మా ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధికి అందరం కూడా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. లేదంటారు. ఇంకొక హైలైట్ ఏంటంటే ఆక్సిజనేషన్ సంబంధించి వారు మాట్లాడుతూ చెప్తున్నారు, ఆక్సిజన్ పనిచేయడం లేదు, అసలు షిఫ్టింగ్ జరుగుతుందని చెప్పారు. ఓటీనే లేదని చెప్తున్నాం. ఓటీనే మీకు ఇంకా ఫ్యూమిగేషన్ జరుగుతూ ఉంటే మీరు ఆక్సిజనేషన్ లేదు, సెంట్రల్ పైప్ లైన్ లేదని చెప్పి మాట్లాడుతూ ఉంటే మీకు ఎవరు చెప్తున్నారు, మీకు ఏం చెప్తారు? కనీసం ఆ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు పాపం బుట్టా రేణుకమ్మ గారి యొక్క ఆలోచన విధానాన్ని లాస్ట్కి ఏమీ తెలియనట్లు మాట్లాడేటువంటి పరిస్థితి తెస్తున్నారు. అదేవిధంగా ఇంకొక విషయం ముఖ్యమైనది, ఇక్కడ చూస్తే మీరు వారు అడిగిన మాట ఇంకొకటి ఏంటంటే దీనికి కాంపౌండ్ వాళ్ళు ఏమండి, కాంపౌండ్ వాళ్ళు ఎక్కడన్నా కానీ పన్నెండు నుంచి పదమూడు పదహారు కోట్లు ఏదైతే ఉందో ఎస్టిమేషన్ అని చెప్తున్నారు, దాన్ని పెంచారు. నేనున్నప్పుడు పన్నెండు కోట్ల నుంచి తెచ్చినటువంటి దాన్ని మళ్ళీ పెంచారు. పెంచిన దాంట్లో కాంపౌండ్ వాళ్ళు కూడా డబ్బులు లేవని చెప్పి కాంట్రాక్టర్ వెళ్ళిపోతాడు. ఇప్పుడు రేపు రేపు స్పెషల్ పర్మిషన్ తీసుకొని నేను మళ్ళీ హెల్త్ మినిస్ట్రీ దగ్గర నుంచి ఆ హాస్పిటల్కి సంబంధించిన దానికి ఏ రకంగా కాంపౌండ్ వాళ్ళని మనం ప్రతిపాదించాలని చెప్పి రేపు ప్లాన్ చేసుకొని పోతున్నాం. అంటే ఈ ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఈ బెడ్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ ఇవన్నీ లేకుండా కేవలం వంద బెడ్ హాస్పిటల్ రావడానికి కారకులు ఎవరు? మీరు కదా. ఐదేళ్లలో మీరు ఏ ప్రాజెక్ట్ అయితే with all equipment hundred bed hospital అంటే పాత్రికేయ మిత్రులను గుర్తుపెట్టుకోవాలి. రేపు ఇక్కడ నేను వచ్చిన జీవోలో కూడా మీకు ఇస్తాను. ఆ జీవోలో ప్రతి ఐటమ్ ఉంటుంది. నా లక్ష్యమే వంద బెడ్ల హాస్పిటల్ తేవడానికి so and so hospital doctors ఉండాలా, ఇంతమంది నర్సులు వస్తారు, ఇంతమంది స్టాఫ్ ఉంటుంది, ఇంత ఎక్విప్మెంట్ అప్గ్రేడ్ అవుతుంది. అప్గ్రేడ్ అయిన తర్వాత ఇవన్నీ వస్తాయి కాబట్టి మనం హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వచ్చింది ఆనందపడ్డాం. మరి డెలివరీ చేసేసరికి నేను పోయి చూసేసరికి తీరా అన్ని సగం ఎక్విప్మెంట్ లేదు, బెడ్స్ లేవు, కాంపౌండ్ వాళ్ళు లేదు. అది ఆ రోజే నేను మాట్లాడడం జరిగింది, మీకు కూడా చెప్పడం జరిగింది. మొన్న గమ్మత్ ఏమంటే ఇక్కడ హెచ్డిఎస్ మీటింగ్లో నేను అన్ని మాట్లాడినాక అవే మాటలే వచ్చి బుట్టా రేణుకమ్మ గారు చెప్తారు. బట్ ఎట్లా జయనాగేశ్వర రేపు చేస్తాడు ఇవన్నీ?
ఇప్పుడు మా ప్రభుత్వం ఎట్లా చేస్తుంది? చేసేటప్పుడు పాపం వీళ్ళు వచ్చేదో పోరాటం చేసినందుకు మేము చేసినట్టు, మేమేదో మేము ఇప్పుడు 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 పోయి అన్ని రేపు పని అయిపోతుంది కాబట్టి రేపు ముప్పై బెడ్లు జయనాగేశ్వర రెడ్డి మా కూటమి నాయకులు మేమంతా మా ప్రభుత్వం తెచ్చిందంటే ఆ మా పోరాటం వల్లే కదా మేము వచ్చినాం కదా, మేము వచ్చి చెప్పినందుకని, మీరు వచ్చి చెప్పినందుకు కాదు, మీరు నాశనం చేసినందుకే దాన్ని సరిదిద్దడానికి మేము పోతున్నాం. నాలుగో పాయింట్ ఇక్కడ ముఖ్యమైనది మన ఎమ్మిగనూరు హాస్పిటల్ ఈరోజు నిన్న దాదాపు పదవ తేదీ తొమ్మిదో నెల ఇరవై ఐదో ఈ సంవత్సరంలో షేక్ కటికే జుబేదా వైఫ్ ఆఫ్ కటిక ఖాజా హుసేన్, ఎర్రబాడు గ్రామం, ఏదైతే మూడవ డెలివరీ, ఆమె ఐదు కేజీల బేబీని డెలివరీ చేశారు. డాక్టర్ గారు ఎవరంటే డాక్టర్ కౌసర్ ఫాతిమా గారు. అదే రకంగా ఈరమ్మ, రోజమ్మ ఇద్దరు స్టాఫ్ నర్సులు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఐదు కేజీల బేబీని డెలివరీ చేయడం అంటే తమాషా కాదు, ఆషామాష విషయం కాదు. ఒక డాక్టర్గా నాకు తెలుసు ఏంటనేది. ఈరోజు మన హాస్పిటల్లో అద్భుతంగా ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ కూడా బ్రహ్మాండంగా చేసి రాష్ట్రంలోనే ఎమ్మిగనూరు హాస్పిటల్ స్టేట్ పొజిషన్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది డెలివరీస్లో. ఇటువంటి హాస్పిటల్ని మీ ఇమేజ్ కోసము ఆ హాస్పిటల్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే మాటలు మాట్లాడకండి దయచేసి. రెండోది, మీరు చెప్పినటువంటివి అవన్నీ మా నోటీసులో ఉన్నాయి, మేము ఆల్రెడీ హెచ్డిఎస్లో చర్చించాం. దాన్ని అన్ని చేసి రాబోయే రోజుల్లో చేసుకొని బ్రహ్మాండంగా ఓల్డ్ బిల్డింగ్ నుంచి ట్రాన్సిషన్ పీరియడ్ ఇది ఏదైతే షిఫ్ట్ అవుతా ఉందో ఈ టైంలో జరిగేటువంటి దీన్ని రాజకీయ కోణంలో మాట్లాడడం. మూడోది, మన ఇంతకుముందే చెప్పాను ఫేక్ అని. ఈ ఫేక్ పార్టీ ఫేక్ నాయకులు మాట్లాడే మాటలు మొన్న ఉల్లి రైతుది మీరే ప్రత్యక్షంగా మీరే చూశారు. ఆ రైతాంగం పరిస్థితి ఎట్టా ఉందంటే కిక్కిచ్చే మందు తాగి కిక్కిచ్చే మందు తాగి రైతులు పాయిజన్ తీసుకున్నారు, చనిపోయారని అదొక ఫేక్. కాబట్టి ఈ తప్పుడు సమాచారాలు తప్పుడు సమాచారాలతో పాటు అబద్ధాలు చెబుతూ వారి సొంత మీడియాలో కానీ ఛానళ్ళలో కానీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి చేత కానీ ఇలా తప్పుడు ప్రచారాలు చేసి ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇమేజ్ని మీ ఇమేజ్ కోసం డ్యామేజ్ చేసే పనులు చేయొద్దండి దయచేసి. ఏదన్నా మీరు సలహాలు చెప్పారు, కొన్ని సలహాల్లో ఆల్రెడీ ఆ విషయాలన్నీ చర్చించడం జరిగింది. మూడో విషయం చూస్తే నేను వారు మాట్లాడుతూ ఇంకొక పాయింట్ కూడా చెప్పారు, విషజ్వరాలు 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 అని. ఎక్కడుంది విషజ్వరాలు? హాస్పిటల్ సీజనల్ అన్నప్పుడు నిన్ననే నేను కేటగారికల్గా చెప్పా, ఆగస్టు నెలలో వెయ్యి ఎనిమిది వందల పదహారు కేసెస్ వస్తే డెంగ్యూ ఫీవర్లు రెండు, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం క్షేత్రస్థాయి దగ్గర నుంచి ఏఎన్ఎం, ఆశా వర్కర్ కాంబినేషన్తో ఇటు M M D O, E O R Ds and doctors ఒక వాట్సాప్ గ్రూప్ కూడా తయారు చేసుకొని ఎక్కడైతే స్టాగ్నెంట్ వాటర్ ఉందో, ఈవెన్ ఇంటి ముందే కాదు రోడ్డు మీద వానలో ఉన్నటువంటి దాని మీద కూడా చేస్తూ, ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో మీకు తెలుసు మూడు నెలల క్రితమే మీకు స్టామ్ వాటర్ డ్రైన్స్ మొత్తం డీసిల్టేషన్ మనం చేయించాం. గతంలో విపరీతంగా నిలబడిపోయేటువంటి కాలువలు ఎక్కడ పడితే అక్కడ మొత్తం అంతా బ్లాక్ అయ్యే పరిస్థితి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని చోట్ల ఎక్కడైతే కొన్ని భూ వివాదాల వల్ల అక్కడ కూడా ఆగున్నాయనేటువంటి స్టామ్ వాటర్ డ్రైన్స్ కూడా సపరేట్ రివ్యూ పెట్టి వాటిని కూడా క్లియర్ చేయించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం.